మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మనకు రేపు దశపాపహర దశమి తర్వాత ఏకాదశి రావడం జరుగుతున్నది. ఇది దీనిని నిర్జల ఏకాదశి అంటారండి. మరి యొక్క సోమవారము ఉదయము మనకు ఐదు నలభై అలా మొదలైనటువంటిది మంగళవారముతో ఆరున్నర వరకు అయిపోతున్నది ఈ యొక్క ఏకాదశి. మరి ఈ యొక్క ఏకాదశిని ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇందులో మనం తెలుసుకుందాం. ఎన్నో పాపాలను విముక్తి చేసేటువంటిది ఈ యొక్క నిర్జల ఏకాదశి కనుక మరి యొక్క మనకు నిర్జల ఏకాదశిని మహావిష్ణువు అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారును మనము ఎంతగానో కొలుచుకుంటే అంత మంచి ఫలితం ఉంటుంది. కనుక ఈ నిర్జల ఏకాదశి రోజు మనకు సోమవారం రోజు వచ్చేటువంటి యొక్క ఏకాదశిని ఎంతో అద్భుతంగా అంగరంగ వైభవంగా జరుపుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతున్నది. తప్పకుండా కూడా ప్రేక్షకులు ఈ యొక్క నిర్జల ఏకాదశి రోజు ఫాస్టింగ్ ఉండాలి. ఎలాంటి ఫాస్టింగ్ అంటే మంచినీరు కూడా తీసుకోకుండా మీరు ఫాస్టింగ్ ఉండాలి. మరి అలా మంచినీరు కూడా తీసుకోకుండా ఫాస్టింగ్ ఉండేటువంటి శక్తి మీ దగ్గర ఉంటేనే మీరు ఈ యొక్క ఏకాదశిని పాటించండి. లేదు అనుకుంటే ఆ రోజు నాన్ వెజ్ తినకుండా, అసత్యము మాట్లాడకుండా ధర్మంగా ఉండండి. ఆ ఒక్కరోజు కుదిరితే ఒక గంటన రెండు గంటల మౌన వ్రతాన్ని పాటించండి. లేదు మాకు శరీరము అద్భుతంగా ఉంది, తప్పకుండా మేము పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా మేము ఈ యొక్క నిర్జల ఏకాదశి వ్రతాన్ని పాటిస్తాము అని అనుకునేటువంటి వారు ఆ రోజు ఉదయము ఆరు గంటల కల్లా స్నాన స్నానాలు మొత్తం కూడా ఆచరించుకొని ఇంటిలో నేతి దీపాన్ని ఏర్పాటు చేయండి. ఇది ఇరవై నాలుగు గంటలు ఉండేటువంటి విధంగా అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇందరా మరలా తిరిగి ఉదయం ఆరు గంటల దాకా కూడా ఉండేటువంటి విధంగా ఆ యొక్క దీపం ఉండేటువంటి విధంగా ఏర్పాటు చేసుకొని నేతితో మాత్రమే దీపారాధన చేయండి. ఆ రోజు మొత్తము కూడా శ్రీ మహావిష్ణువుకు సంబంధించి విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామాలు పారాయణం చేసుకుంటూ చక్కగా కూడా ఇంటిలో సత్యాన్నే పలుకుతూ గొడవలు లాంటివి ఏమీ పెట్టుకోకుండా అన్యోన్యంగా ఉండేటువంటి ప్రయత్నం చేసుకుంటూ విన్నరా ఈ యొక్క నిర్జల ఏకాదశిని చేసుకోవాలి. పూర్తయిన తర్వాత ద్వాదశి మంగళవారం రోజు ఏదైనా దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి కొంత సాహిత్య దానాన్ని బ్రాహ్మణులకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా మీరు ఈ యొక్క నిర్జల ఏకాదశిని పూర్తి చేసుకున్నట్టయితే తప్పకుండా తెలుసో తెలియకో చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా హరించుకొని పోతాయి అని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పడం జరుగుతున్నది. కనుక అందరూ ఈ యొక్క నిర్జల ఏకాదశిని అద్భుతంగా సెలబ్రేట్ చేసుకోండి. ఒక పండుగలాగా మంచి ఫలితం ఉంటుంది. తెలియని వారికి తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. విన్నరా? మహాదేవ శ్రీమాత్రే నమః.